దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ దినాలలో మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో నుండి విశ్వాసుల యొక్క విశ్వాస జీవితంలో, భక్తుల యొక్క విశ్వాస యాత్రలో వారు ఏ విధంగా తమ విశ్వాసాన్ని కొనసాగిస్తూ వచ్చారో ఆ సంగతులను మనము జ్ఞాపకం చేస్తూ ఉన్నాము. ఆ వరుస క్రమంలో హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనము చదువుకుందాం. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ ప్రభువా, నీ అపారమైన ప్రేమ చేత, నీ మహాకృప చేత పాపాత్ములమైన మమ్మలను కరుణించి రక్షించి నీ బిడ్డలుగా నీ సొత్తుగా మమ్మల్ని అంగీకరించారు. స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలమైన మేము ఈ లోకంలో ఎలాగున విశ్వాసముతో జీవించాలో, ఎలాగున విశ్వాస యాత్రను కొనసాగిస్తూ ముందుకు సాగాలో ఆ సంగతులన్నీ నీ గ్రంథములో నీవు రాయించి ఉంచి మాకు అనుగ్రహించుతున్నటువంటి ఈ వాక్య సత్యాలను బట్టి స్తోత్రాలు ప్రభువా. చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మీరే మాకు తేటగా వివరంగా అర్థమయ్యే రీతిగా బోధించండి. మీరు బోధిస్తూ ఉండగా మేము జాగ్రత్తగా విని గ్రహించుకుని గైకొని ఆ వాక్య ప్రకారంగా నడుచుకునేటువంటి కృపను మాకందరికీ మీరే దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు నామమున స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో మోషే విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు.
దేవుడు అదృశ్యుడు. కొలసి పత్రిక ఒకటి పదిహేను ప్రకారం ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అదృశ్య దేవుని స్వరూపి. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆత్మదేవుడు మన ఈ బాహ్య నేత్రాలకు కనబడేవాడు కాదు, ఆయన అదృశ్యుడు. అయితే మోషే విశ్వాసమును బట్టి అదృశ్యంగా ఉన్నటువంటి దేవుణ్ణి చూచాడు. ఎందుకంటే విశ్వాసము అనేది అదృశ్యుడైన వాటిని లేక అదృశ్యమైన వాటిని ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది అని ఇదే పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి మోషే యొక్క విశ్వాసం అదృశ్యంగా ఉన్నటువంటి దేవుణ్ణి చూస్తూ ఉంది. అందుకనే ఆయన రాజాగ్రహమునకు భయపడలేదు. దైవ గ్రంథములో మోషే రాజాగ్రహమునకు ఎందుకు గురయ్యాడు అనంటే అపొస్తలుల కార్యముల గ్రంథములో మనము ఒక మాట జ్ఞాపకం చేసుకున్నాను చూడండి. అపొస్తలుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి, అతనికి నలువది ఏండ్లు నిండా వచ్చినప్పుడు ఇశ్రాయేలులైన తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను. అప్పుడు వారిలో ఒకడు అన్యాయం అనుభవించుట అతడు చూచి వారిని లేక వానిని రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తీని చంపి ప్రతీకారము చేసెను. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి. మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూచి, అయ్యలారా, మీరు సహోదరులు, మీరెందుకు ఒకనికొకడు అన్యాయము చేసుకొనుచున్నారు అని చెప్పి వారిని సమాధానపరచజూచెను. అయినను తన పొరుగువానికి అన్యాయము చేసిన వాడు మా మీద అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడు? నీవు నిన్న ఐగుప్తీని చంపినట్టు నన్నును చంపదలచి ఉన్నావా అని అతనిని త్రోసివేశాను. మోషే ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశంలో పరదేశి అయి ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను అనే మాట చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మోషే ఐగుప్తును విడిచి పారిపోయాడు అనే మాట మనం చదువుతున్నాం. సందర్భాన్ని మనం చదువుకున్నాం. మోషే తన ద్వారా తన సహోదరులను దేవుడు రక్షిస్తాడు అనేటువంటి ఆలోచన మోషేలో పుట్టింది. అయితే ఆ ఆలోచన నెరవేర్చేటువంటి విధానమే సరైనది కాదు. కనుకనే మోషే ఐగుప్తును విడిచి పారిపోయాడు. ఇక్కడ రాజాగ్రహమునకు భయపడనటువంటి వాడు మోషే. ఎందుకంటే తన ప్రజలను కాపాడే విషయంలో ఐగుప్తు దేశంలో ఉంటున్నప్పటికీ, ఐగుప్తు రాజైనటువంటి ఫరో చేతి కింద ఉన్నప్పటికీ కూడా ఐగుప్తుని చంపితే నాకు మరి దండన తప్పదు అనేటువంటి విషయం మోషే ఎరిగినప్పటికీ కూడా రాజాగ్రహమునకు భయపడకుండగా మోషే ఆ కార్యాన్ని చేసి చివరకు ఐగుప్తును విడిచిపోయినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులరా, గమనించండి, విశ్వాసము అనేది రాజాగ్రహమునకు భయపడదు అనేటువంటి సత్యం మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అలాగనే దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో షద్రకు మేషాకు అబేద్నెగోలు నెబుకద్నెజరు యొక్క ఆగ్రహానికి, నెబుకద్నెజరు విధించినటువంటి శిక్షకు ఏమాత్రం కూడా భయపడనటువంటి వారు. ఎందుకంటే వారు నమ్మినటువంటి దేవుని కొరకు తమ ప్రాణాలను కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు ఆ యవనస్తులు. కాబట్టి విశ్వాసమును బట్టి మోషే రాజు యొక్క ఆగ్రహానికి భయపడలేదు. విశ్వాసం అనేది భయపడనటువంటిది, దేనికి ఎవరికి కూడా భయపడనటువంటిదే విశ్వాసం. ప్రభువుని వెంబడించుటలో, ప్రభువుని సంతోషపరచుటలో, ప్రభు యొక్క కార్యాలు చేయుటలో విశ్వాసం అనేది ఎన్నటెన్నటికీ కూడా వెనుతీయనటువంటిది, భయపడనటువంటిది. అందుకనే మోషే రాజాగ్రహమునకు ఏమాత్రం కూడా భయపడలేదు. తన యొక్క ఆలోచన, తన యొక్క గురి ఏమిటంటే తన సహోదరులను రక్షించాలి, తన సహోదరులను బానిసత్వం నుండి విడిపించాలి. అదే ఆలోచన. ఈనాడు మన ఆలోచన కూడా కొందరిని అగ్నిలో నుండి లాగినట్టుగా దేవుని యొక్క రక్షణ సువార్త ప్రకటించి అనేకులను ప్రభు యొద్దకు నడిపించేటువంటి విషయంలో ఎవరి ఆగ్రహానికి కూడా మనము భయపడకుండగా, ఎవరికి మనము భయపడకుండగా విశ్వాసముతో ముందుకు సాగిపోతూ సువార్త పరిచర్యలో మనము దేవుణ్ణి వెంబడిస్తూ మన పరిచర్యను కొనసాగించాలి అని మనము దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియుల, మోషే యొక్క విశ్వాసం ఆగ్రహానికి భయపడేది కాదు, రాజాజ్ఞకు భయపడేటువంటిది కాదు. చూడండి, క్రైస్తవ్యం పుట్టినది మొదలుకొని లోకములో క్రైస్తవ సంఘానికి వ్యతిరేకమైనటువంటి చట్టాలు, శాసనాలు ఎన్నో వచ్చినాయి. కానీ భక్తులు వాటి వేటికి కూడా భయపడకుండా తమ యొక్క విశ్వాసమును బట్టి దేవుని యొక్క భయభక్తులతో దేవుని యొక్క సేవలో ముందుకు సాగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియుల, ఈ దినాలలో మనము అటువంటి విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, ఆయన అదృశ్యంగా ఉన్నాడు. మన ఈ బాహ్య నేత్రాలకు కనబడనటువంటి మన దేవుడు మన మధ్యను ఉన్నాను అని వాగ్దానం చేశాడు. మనతో సదాకాలము ఉంటాను అని ఆయన వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినవాడు అనేది మనము గుర్తుంచుకొని మన విశ్వాసాన్ని స్థిరపరచుకొని ముందుకు సాగిపోవాలి. అందుకనే ఇక్కడ విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై. ప్రియులారా గమనించండి, మోషే స్థిరబుద్ధి కలిగినటువంటి వాడు. వాస్తవంగా మన బుద్ధి మంచిది కాదు, మనది చంచల బుద్ధి. మరి కొంతసేపు ఒక రకంగా ఉంటే మరికొంతసేపు మరొక రకంగా మారిపోయేటువంటి బలహీనులం, బుద్ధిహీనులం అని మనము అంగీకరించక తప్పదు. ఎందుకంటే మన బుద్ధి అటువంటిది. కానీ మోషే మనలాంటి మనుషుడే, కానీ ఆయన తన బుద్ధిని స్థిరపరచుకోవటానికి ఆధారం ఏమిటంటే విశ్వాసం. విశ్వాసం అనేది మన బుద్ధిని స్థిరంగా ఉంచుతుంది ప్రియులారా. మన యొక్క గురిని మనము చేరడానికి అది ఎంతగానో మనకి సహాయపడుతుంది. అందుకని ఇదే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయములో మొదటి వచనంలో మనం చూస్తాం, విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు ఈ జీవన పరుగు పందెములో మీరు ఓపికతో పరిగెత్తండి అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది ప్రియులారా. అవును, మన విశ్వాసమునకు కర్త ఆయనే.
మన రక్షణకు కర్త ఆయనే, మన నిరీక్షణకు కర్త కూడా ఆయనే. మన కర్త అయినటువంటి యేసు వైపు మనం చూస్తూ విశ్వాసమును బట్టి ఈ జీవన పరుగు పందెములో మనం ఓపికతో పరిగెత్తవలసిన వారంగా మనం ఉన్నాము అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది ప్రియులారా. అవును, స్థిరత్వం అనేది మనకి చాలా అవసరం. అందుకనే పేతురు భక్తుడు కూడా మొదటి పత్రికలో ఐదవ అధ్యాయములో ఆయన ఎనిమిదవ వచనంలో ఈ మాట చెప్పాడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి అన్నాడు. ప్రియమైనటువంటి వార్లరా, నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారై మీరు మెలకువగా ఉండండి. ఎందుకంటే అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ఏ విధంగా భక్తులను అపవాది మృంగుతున్నాడు అంటే ఇక్కడే ఒక మాట రాయబడింది. తొమ్మిదవ వచనం అన్నాడు, లోకమందున్న మీ సహోదరుల యందు ఏ విధమైన శ్రమలే నెరవేరుచున్నవి అన్నాడు. ప్రియమైనటువంటి వార్లారా, సాతాను దేవుని ప్రజలకు శ్రమలు కలిగించి దేవుని మార్గము నుండి తొలగించాలని వాడు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లోకములో మనకి శ్రమ కలుగుతుందని ప్రభు చెప్పారు. లోకములో మనము నీతి నిమిత్తము, ప్రభు నిమిత్తము, సువార్త నిమిత్తము మనము హింసించబడతామని, నిందించబడతామని, శ్రమలు పెట్టబడతామని ప్రభు ముందుగానే తన వాక్యం ద్వారా సెలవిచ్చాడు. కనుక ఇది మనము ఎరిగి ఉండాలి అన్నాడు. పూర్వమందున్నటువంటి మన సహోదరులు, మనకంటే ముందుగా దేవుని సేవ చేసినటువంటి భక్తిపరులైనటువంటి సహోదరులు వారి జీవితాల్లో ఈ విధమైనటువంటి శ్రమలే నెరవేరుతూ ఉన్నాయి. అది మనం ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి అన్నాడు. విశ్వాసమందు స్థిరులై. ప్రియమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, మోషే విశ్వాసమందు స్థిరబుద్ధి కలిగినటువంటి వాడు. అపవాదిని ఎదిరించాలి అంటే, శ్రమలను మనము జయించాలి అని అంటే మనము విశ్వాసములో స్థిరంగా ఉండాలి. మన విశ్వాస జీవితాన్ని ఏ శ్రమలు కూడా కదిలించేవిగా ఉండకూడదు. మనము వెంబడిస్తున్నటువంటి ప్రభు మార్గము నుండి మనలను ఏ శ్రమ కూడా తొలగించేదిగా, కదిలించేదిగా ఉండకూడదు. ఒకవేళ ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు కష్టాలు వచ్చినా కానీ ప్రభువునందు మనము స్థిరమైనటువంటి విశ్వాసము కలిగి నిలిచి ఉన్నట్లయితే మనము అపవాదిని జయించినట్టే. అపవాది మనలను మన విశ్వాసము నుండి తొలగించడానికి, మార్గము నుండి తొలగించడానికి, దేవుని నుండి మనలను దూరం చేయడానికి అపవాది ప్రయోగించేటువంటి ప్రతి అగ్ని బాణముల నుండి విశ్వాసం అనేటువంటి డాలును మనము అడ్డుపెట్టి మనం కాపాడబడుతూ ఉండాలి. ఎందుకంటే ఎఫెసీ పత్రికలో ఆరో అధ్యాయములో పౌలు చెప్పాడు, దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు ధరించుకొని ఆపద్దినమునందు నిలవబడి మీరు అపవాదిని ఎదిరించండి అన్నాడు. దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచములో ఒక ఆయుధం ఏమిటి అంటే విశ్వాసము అనేటువంటి డాలు. అనుమానము, సందేహము, భయము, అపనమ్మకము అనేటువంటి అగ్ని బాణములు అపవాది మన మీద ప్రయోగించినప్పుడు విశ్వాసము అనేటువంటి డాలును మనం స్థిరంగా పట్టుకుని వారిని ఎదిరించాలి. అదే చెప్పాడు, విశ్వాసమందు స్థిరులై వారిని లేక వానిని ఎదిరించుడి అన్నాడు. ప్రియులారా గమనించండి, ఈ శ్రమలు అనేవి కొంతకాలమే. చూడండి, పేతురు పత్రికలో ఐదు పదిలో మనం చూస్తున్నాం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ప్రియమైన వార్లరా, మనము విశ్వాసమునందు స్థిరంగా ఉండి అపవాదిని ఎదిరించడం మనం నేర్చుకున్నట్లయితే ప్రభువు మనలను మరింతగా స్థిరపరిచి ఆయన బలపరుస్తాడు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనము గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి మోషే విశ్వాసమును బట్టి స్థిరబుద్ధి కలిగిన వాడుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. విశ్వాసం అనేది మనలను స్థిరపరుస్తుంది, విశ్వాసము అనేది మనలను బలపరుస్తుంది ప్రియులారా. అందుకని అదృశ్యంగా ఉన్నటువంటి దేవుణ్ణి విశ్వాస నేత్రాలతో చూచి, అదృశ్యంగా ఉన్నటువంటి దేవుడు తనకు ఇవ్వబోయేటువంటి బహుమానం మీద దృష్టి పెట్టి రాజాగ్రహానికి భయపడకుండగా, లోక భోగాలకు లోబడకుండగా మోషే ఐగుప్తును విడిచిపోయెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, ఈ ఐగుప్తు మనము నివసిస్తున్నటువంటి ఈ లోకానికి సాదృశ్యంగా మనకి కనబడతా ఉంది.
రక్షించబడినటువంటి మనం లోకంలో ఉన్నాం. అయితే ఈ లోకము అనేటువంటి ఐగుప్తును మనము విడిచిపెట్టడము అనే మాటకు అర్థం ఏమిటంటే ప్రియులారా, లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, వీటిని మనము విడిచి ముందుకు సాగాలి అనే భావాన్ని మనకిక్కడ తెలియచేస్తూ ఉంది. మాత్రమే కాదు, రోమాపత్రికలో పన్నెండవ అధ్యాయములో మనం చూసినట్లయితే అపొస్తలుడైనటువంటి పౌలు పన్నెండవ అధ్యాయము రోమాపత్రిక మొదటి వచనంలో చెప్తున్నాడు, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. రెండవ వచనంలో చెప్తున్నాడు, మీరు లోక మర్యాదను అనుసరింపక. లోకములో ఉన్నాం కానీ లోక మర్యాదను మనము అనుసరించకూడదు. ఈ లోక మర్యాదలను, లోక ఆశలను మనము విడిచి ముందుకు సాగిపోవాలి. ఐగుప్తును, ఐగుప్తు ఆశలను మనము విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశమును విడిచిన తర్వాత వారు కనాను యాత్రలో దేవుని మీద, దేవుని నాయకుల మీద, దేవుని సేవకుల మీద వారు ఎన్నో మార్లు సనిగారు, తిరుగుబాటు చేశారు, దేవుణ్ణి వారు శోధించారు. ఎందుకు అంటే వారు అక్షరార్థంగా ఐగుప్తును విడిచిపెట్టారు, కానీ వారి యొక్క హృదయంలో ఐగుప్తు ఆశలు పోలేదు. సారిసారికి మోషే అహరోనుల మీద సనుగుచు వారి మీద తిరుగుబాటు చేయొచ్చు, మమ్ములను ఎలా ఇక్కడికి తీసుకొచ్చారు, ఐగుప్తులో మేము ఉండగా మేము కూరకాయలు, కీరకాయలు, తెల్లగడ్డలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ మేము తిన్నాం, చేపలు తిన్నాం, మాంసం తిన్నాం. ఇక్కడైతే మాకు ఈ సవి సారము లేని అన్నము తప్ప మాకేమీ లేదు అని వారు సనిగారు. మేము తిరిగి మరలా ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని ఐగుప్తుకు వెళ్ళిపోతాం అని వారు దేవుని సేవకులైనటువంటి మోషే అహరోనుల మీద వారు తిరుగుబాటు చేశారు ప్రియులారా. అలాగైతే వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు, కానీ వారికి ఐగుప్తు ఆశలు చావలేదు. అందుకని సారిసారికి దేవుని మీద సనిగేటట్లు ఈ ఆశలు వారిని నడిపించాయి. దేవుని సేవకుల మీద తిరుగుబాటు చేసేటట్లు ఈ ఆశలే వారిని చేశాయి. ప్రియులారా గమనించండి, లోకములో ఉన్నాం, లోకములో మన చుట్టూ ఎన్నో ఆశలు, లోక ఆశలు మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నాయి. అయితే వాటిని చూచినప్పుడల్లా మనము శోధించబడకుండగా వాటిని మనము జయించాలి అని అంటే మనకు దేవుని పట్ల అచంచలమైనటువంటి విశ్వాసము ఉండాలి. అందుకనే మోషే స్థిరబుద్ధి కలిగినటువంటి వాడు. ఐగుప్తు భోగాలను జయించడానికి మోషేకున్నటువంటి బలమైనటువంటి సాధనం ఏమిటి అంటే విశ్వాసమే. విశ్వాసమును బట్టి మోషే ఐగుప్తులో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబాన్ని ఎంతో సునాయాసంగా జయించాడు. మాత్రమే కాదు, ఆయన చేసుకున్నటువంటి ఒక నిర్ణయం, తీర్మానము విషయములో ఆయన ఒక స్థిరత కలిగి ఉన్నాడు. ఒక స్థిరమైనటువంటి నిశ్చయతను, స్థిరమైనటువంటి బుద్ధిని మోషే కలిగి ఉన్నాడు. ప్రియులారా, మన బుద్ధి మారిపోతూ ఉంది. పరిస్థితులను బట్టి, మనకు కలిగేటువంటి ఒత్తిడులను బట్టి, శ్రమలను బట్టి మన బుద్ధి అటు ఇటు తొలగిపోతూ ఉంది. మన మనసు పక్కదారి పడతా ఉంది, మన విశ్వాసం పక్కదారి పడతా ఉంది ప్రియులారా. అందుకనే మోషే మనకి ఇక్కడ మాదిరిగా కనబడతా ఉన్నాడు. మోషే జీవితంలో ఆయన తొట్టిల్లిపోకుండా, తొలగిపోకుండా ఆయన ఏదైతే నిశ్చయం చేసుకున్నాడో దాన్ని చేరేంత వరకు కూడా ఆయన బుద్ధిని స్థిరపరచుకున్నాడు ప్రియులారా. స్థిర బుద్ధి కలిగిన వాడై అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదృశ్యమైనటువంటి దేవుణ్ణి చూడటమే కాదు, అదృశ్యంగా ఉన్నటువంటి దేవుని కార్యాలను, దేవుడు ఇచ్చేటువంటి బహుమానాలను, దేవుడిచ్చేటువంటి కిరీటాలను మోషే చూస్తూ ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనబడతా ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము అదృశ్యమైన వాటిని చూడక, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు ఈ చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగ చేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ప్రియులరా, భక్తుల యొక్క దృష్టి దృశ్యమైన వాటి మీద వారు పెట్టలేరు. ఎందుకంటే దృశ్యమైనవి మనలను కదిలించి వేస్తాయి, మన బుద్ధిని అటు ఇటు మార్చివేస్తాయి. అందుకని భక్తులు ఈ దృశ్యమైన వాటి మీద అసలు దృష్టి పెట్టలేదు, వాటిని అసలు లక్ష్య పెట్టలేదు. వారు అదృశ్యమైనటువంటి వాటి మీదనే వారు దృష్టి పెట్టారు. అదృశ్యంగా ఉన్నటువంటి దేవుణ్ణి వారు చూస్తూ, అదృశ్య దేవుని స్వరూపమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తూ విశ్వాస యాత్రలో గురి కలిగి వారు పోరాటములో విజయాలు సాధిస్తూ ముందుకు సాగిపోయారు ప్రియులారా. అందుకనే ఇక్కడ పౌలు ఒక మాట చెప్పాడు, మేము అధైర్యపడం. మనము ఈనాడు అధైర్యపడటానికి, భయపడటానికి కారణాలు ఏమిటి అంటే, మనము దృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నాం, కానీ అదృశ్యంగా ఉన్నటువంటి దేవుని హస్తాన్ని, దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క శక్తిని మనము చూడలేకపోతున్నాం. కారణం ఏంటంటే విశ్వాస లోపమే. ఒకసారి ఎలీషా శిష్యుడు ఉదయాన్నే లేచి తమ చుట్టూ అన్యులు సైనికులు వాళ్ళను నాశనం చేయడానికి వచ్చారు అని తన గురుగారైనటువంటి ఎలీషాతో చెప్పినప్పుడు ఎలీషా ప్రార్థన చేశాడు, ప్రభువా, వీని కన్నులు తెరువు, మమ్మలను చుట్టుముట్టినటువంటి శత్రువుల బలము కంటే గొప్ప బలమైనటువంటి నీ సైన్యం ఉన్నది అనేటువంటి సంగతి ఈ శిష్యుడికి తెలియడం లేదు ప్రభా, శిష్యుడి కన్నులు తెరువు అని ప్రార్థన చేసినప్పుడు ప్రియమై ప్రియమైన వార్లారా, ఆ శత్రు సైన్యం వెనకాల చుట్టూ దేవుని సైన్యం ఆ శిష్యునికి కనబడింది. విశ్వాసముతో మనము చూచినప్పుడు మన వెనుక ఉన్నవాడు, మనలను నడిపించేవాడు, మనలను బలపరిచేవాడు శత్రువు కన్నా గొప్ప బలవంతుడు. ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. కాబట్టి అదృశ్యమైనటువంటి వాటిని మేము చూస్తున్నాం గనక మేము భయపడం. ఒకవేళ శరీర రీతిగా మా శరీరాలు కృషించిపోయినా మా అంతరంగ పురుషుడు లోపల దినదినము కూడా నూతనపరచబడుతూ ఉన్నాడు. అంతరంగ పురుషుని యందు మేము శక్తి కలిగి ఉన్నాం, నూతనపరచబడుతూ ఉన్నాము అని పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వార్లరా, విశ్వాసి యొక్క కన్నులు మనకి కంటికి కనబడేటువంటి వాటి మీద ఉండకూడదు. ఇవి నిత్యమైనవి కావు, ఇవి ఒకనాటికి గతించిపోయేవి, ఒకనాటికి ఇవి కాలి బూడిద అయిపోయేవి. ఎందుకంటే పేతురు భక్తుడు రెండవ పత్రిక మూడో అధ్యాయంలో చెప్పాడు, ఈ హస్తకృత్యములన్నీ కూడా కాలిపోతాయి, పంచభూతములు ముక్కుటమైన వేండ్రముతో లయమైపోతాయని పేతురు భక్తుడు తన రెండవ పత్రిక మూడో అధ్యాయంలో చెప్పకనే చెప్పాడు. కాబట్టి అదృశ్యంగా ఉన్న వాటిని చూచిన వాడు మోషే, అదృశ్యంగా ఉన్నటువంటి దేవుని హస్తాన్ని చూచిన వాడు మోషే. కాబట్టి అలా చూడటానికి ఒకే ఒక కారణం ఏమిటి అంటే విశ్వాసం.
విశ్వాసమును బట్టి అదృశ్యుడైనటువంటి దేవుని చూచాడు మోషే. విశ్వాసమును బట్టి రాజాగ్రహమునకు భయపడలేదు మోషే. విశ్వాసమును బట్టి స్థిరమైనటువంటి బుద్ధి కలిగిన వాడు మోషే. విశ్వాసమును బట్టి ఐగుప్తును విడిచిపోయిన వాడు మోషే. కాబట్టి ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి స్నేహితులారా, సోదరులారా, సోదరిలారా, ఆలోచన చేయండి. మనకు ఉండవలసిన విశ్వాసం మనకున్నదంటారా? ఒకవేళ లేకపోతే విశ్వాసాన్ని కలిగించిన వాడు కొనసాగించేటువంటి ప్రభువుకి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నాకు విశ్వాసము దయచేయి. ఆనాడు అపోస్తులు ప్రభువా మా విశ్వాసమును వృద్ధి పొందించు అని ప్రభువుని ప్రార్థన చేశారు. ప్రభు అన్నారు, ఆవగింజంత విశ్వాసం మీకున్నట్లయితే ఈ కొండ పెగలించబడి సముద్రంలో పడవేయబడును గాక అంటే అది వెళ్ళి పడుతుంది అని ప్రభు సెలవిచ్చారు. విశ్వాసములో ఎంత శక్తి ఉన్నది ప్రియులారా. విశ్వాసం అనేది మనల్ని ఎంత చక్కగా నడిపిస్తుందో ఒక్కసారి ఆలోచన చేసి అటు విశ్వాసము కలిగి ఉందాం. ఆ విశ్వాసం కొరకు ప్రార్థిద్దాం. విశ్వాసము కలిగి ముందుకు సాగిపోదాం. దేవుడు ఈ మాటలు మనందరి కొరకై దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాకు దయచేసిన ఈ వాక్య తలంపులను మా హృదయంలో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ విశ్వాసములో స్థిరత్వము కలిగి విశ్వాసములో వర్ధిల్లుచు విశ్వాసముతోనే మా జీవన పరుగు పందెములో ఓపికగా పరిగెత్తుచు విశ్వాసము కలిగి మృతి పొంది నీ సన్నిధికి వచ్చే భాగ్యం మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.